నెల్లూరు నగరంలో శుక్రవారం పిచ్చిరెడ్డి కళ్యాణ మండపంలో ఎల్ఐసి ఏజెంట్ల జనరల్ బాడీ మీటింగ్ జరిగింది. ఎల్ఐసి ఏజెంట్లు పోరాడి తమ సమస్యలను సాధించుకోవాలని Life Insurance Agent Federation of India జాతీయ అధ్యక్షుడు రణవీర్ శర్మ తెలిపారు. వివి సుబ్బారావు అధ్యక్షతన ఈ సమావేశాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ 13 లక్షల మంది ఏజెంట్లకు నాయకత్వం వహిస్తున్న సమాఖ్య ఎల్ఐఏఎఫ్ఐ అని అన్నారు. జాతీయ ప్రధాన కార్యదర్శి భీమిశెట్టి మార్కండేయులు మాట్లాడుతూ ఏజెంట్లకు గ్రూప్ ఇన్సూరెన్స్ 25 లక్షలకు పెంచాలని, వృత్తి భద్రత కల్పించాలని పేర్కొన్నారు. అనంతరం నెల్లూరు జిల్లా నూతన కమిటీని ఎన్నుకున్నారు. జిల్లా అధ్యక్ష ప్రధాన కార్యదర్శులుగా సివి సుబ్బారావు, జి సతీష్ బాబు, గౌరవాధ్యక్షుడిగా టి శ్రీధర్ రెడ్డితో పాటు పలువురు సభ్యులను ఎన్నుకున్నారు. ఈ కార్యక్రమంలో నాయకులు గజపతిరావు, వేణుగోపాల్ రెడ్డి, వెంకటేశ్వర్లు, శ్రీధర్ రెడ్డి, షణ్ముఖరావు, వీరస్వామి తదితరులు పాల్గొన్నారు.
నెల్లూరు డివిజన్ సర్వసభ్య సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సర్వసభ్య సమావేశానికి 2000 మంది ఏజెంట్స్ మొత్తం మూడు జిల్లాల నుంచి అటెండ్ అయ్యి ఈ యొక్క సర్వసభ్య సమావేశం విజయవంతంగా పూర్తి చేయడం జరిగింది. ఈ సమావేశంలో ఏజెంట్స్ సంబంధించినటువంటి అనేకమైన విషయాలను కూడా పరిగణలో తీసుకొని ఆ ఏజెంట్స్ సమస్యల మీద పోరాటం చేయాలని సర్వసభ్య సమావేశం కూడా రెజల్యూషన్ ఒకటి పాస్ చేయడం జరిగింది. అదేవిధంగా ఎల్ఐసిలో అనేకమైనటువంటి మార్పులు వస్తున్నాయి. గవర్నమెంట్ ఆఫ్ ఇండియా తరఫున కూడా కొన్ని మార్పులు వస్తూ ఉన్నాయి కాబట్టి ఈ మార్పులకు అనుగుణంగా కూడా ఎల్ఐసిలో చేంజెస్ కూడా ఎప్పటికప్పుడు అప్డేట్ చేసుకుంటూ ముందుకెళ్లాల్సిన ఆవశ్యకత రానున్న రోజుల్లో ఎంతైనా ఉందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. రీసెంట్ గా నిర్మలా సీతారామన్ గారు ఒక పేపర్ స్టేట్మెంట్ కూడా ఇచ్చారు. LIC policies through LIC agents ద్వారా తీసుకుంటే ఆ యొక్క పాలసీ హోల్డర్స్ కానీ, తర్వాత ఎల్ఐసి ఏజెంట్స్ కూడా అన్ఎంప్లాయ్మెంట్ ఏదైతే ఉన్నదో ఆ అన్ఎంప్లాయ్మెంట్ ని సాల్వ్ చేసుకోవడానికి ఎల్ఐసి ఏజెన్సీ వృత్తి అనేది ఒక టూల్ గా ఉపయోగపడుతుంది కాబట్టి త్రూ ఎల్ఐసి ఏజెంట్స్ ద్వారా పాలసీలు తీసుకోవాలనేది కూడా కేంద్ర ఆర్థిక మంత్రి ఇచ్చినటువంటి స్టేట్మెంట్ ప్రకారం కూడా ఎల్ఐసిని ఏజెంట్స్ ని ఇంకా అభివృద్ధి చెంది ఎల్ఐసి ఏజెంట్స్ కావాల్సినటువంటి సెక్యూరిటీ బెనిఫిట్స్ కానీ, గవర్నమెంట్ ఆఫ్ ఇండియా దగ్గర నుంచి రావాల్సినటువంటి ఏజెంట్స్ యొక్క సమస్యలను ఎప్పటికప్పుడు పరిష్కరించి ముందుకు తీసుకెళ్లే నేపథ్యంలో గవర్నమెంట్ కూడా ముందుకు రావాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఇప్పుడే తెలియజేసినప్పుడు జిఎస్టీ అనేది చాలా బర్డన్గా ఉంది. పాలసీ హోల్డర్స్ కూడా ఈ జిఎస్టీ అనేది ఎల్ఐసి పాలసీలు అనేది అభ్యర్థన చేస్తేనే పాలసీలు వస్తున్నాయి తప్ప అభ్యర్థన లేకుండా పాలసీలు ఎప్పుడూ రావట్లేదు. కాబట్టి ఆ జిఎస్టీ మీద ఒక నిర్ణయం రానున్నటువంటి గవర్నమెంట్ కూడా ఈ జిఎస్టీని పూర్తిగా రిమూవ్ చేయాల్సిన అవసరం ఉందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. Thank you.
గత 20 సంవత్సరాల నుంచి nellore డివిజన్ జనరల్ సెక్రటరీగా ఉన్నాను. నెల్లూరు డివిజన్ అంటే చిత్తూరు, నెల్లూరు, ప్రకాశం ఈ మూడు జిల్లాలకు సంబంధించిన ఒక సెక్రటరీగా ఉన్నాను. సో ఆ తర్వాత ఇటీవల కాలంలో విజయవాడలో జరిగినటువంటి ఆల్ ఇండియా యొక్క ఏజెంట్ల యొక్క సమాఖ్య యొక్క జనరల్ బాడీ సమావేశంలో నేను జోనల్ ప్రెసిడెంట్ కావడం జరిగింది. అప్పుడు కర్ణాటక, ఆంధ్ర, తెలంగాణకి నన్ను ఏకగ్రీవంగా ఎన్నుకోవడం జరిగింది. ఈరోజు జరిగినటువంటి నెల్లూరు డివిజన్ జనరల్ బాడీ సమావేశంలో జి సతీష్ బాబు గారు శ్రీకాళహస్తి వారు డివిజన్ జనరల్ సెక్రటరీగా వారు ఏకగ్రీవంగా వారిని ఎన్నుకోవడం జరిగింది. అదేవిధంగా ఇప్పటి వరకు ఉన్నటువంటి మన నెల్లూరు డివిజన్ ప్రెసిడెంట్ వివి సుబ్బారావు గారు, వీరు చీరాల, వీరు మళ్ళీ డివిజన్ ప్రెసిడెంట్గా వీరు కంటిన్యూ అవుతున్నారు. కాబట్టి వీరందరూ కూడా నిరంతరం ఏజెంట్స్ సమస్యల మీద పోరాడుతున్నారు. ఏజెంట్స్ అనేక విధాల ఇబ్బంది పడుతున్నారు. ఒకటి, సెంట్రల్ గవర్నమెంట్ విధించేటువంటి కొన్ని ట్యాక్సుల రూపంలో ఇబ్బంది పడుతున్నాం. అదేవిధంగా స్టేట్ గవర్నమెంట్ ప్రొఫెషనల్ ట్యాక్స్ అనేటువంటి ఒక యాక్ట్ ద్వారా 1997 నుంచి ఇప్పటి వరకు ఇబ్బంది పడుతున్నాం. గత 13 సంవత్సరాల నుంచి ప్రొఫెషనల్ ట్యాక్స్ కట్టాలని చెప్పి మమ్మల్ని యొక్క కమర్షియల్ ట్యాక్స్ డిపార్ట్మెంట్ అధికారులు వేధిస్తున్నారు. 5,000 రూపాయలు, 2,000 రూపాయలు కమిషన్ రానటువంటి ఏజెంట్లను కూడా ఈరోజు మేమందరం కూడా వేధింపులకు గురవుతున్నాం. అటు రాష్ట్ర ప్రభుత్వాలు, ఇటు కేంద్ర ప్రభుత్వాలు, ఇటు ఐఆర్డిఏ మమ్మల్ని బాగా ఇబ్బంది పెడుతున్నటువంటి సందర్భంలో మా యొక్క అసోసియేషన్ బలోపేతం చేసుకోవడానికి, తద్వారా సమస్యల్ని పరిష్కరించుకోవడానికి ఈరోజు జరిగినటువంటి జనరల్ బాడీ సమావేశంలో చాలా తీర్మానాలు చేయడం జరిగిందని చెప్పి మీ అందరికీ మనవి చేసుకుంటున్నాను.
देखिए, मैं Ranveer Sharma, National President, Life Insurance Agent Federation of India, आज यहाँ nellore में यह नेल्लूर डिवीजन काउंसिल की जो एजेंट्स फेडरेशन की जनरल काउंसिल मीटिंग हुई है, इसमें हम सब लोग आए हुए हैं, जिसमें हमारे साथ मार्कंडेय साहब हैं, ये ऑल इंडिया के सेक्रेटरी जनरल हैं, गजपत राव साहब हैं विशाखापट्टनम से, ये हमारे political adviser, political affairs committee के चेयरमैन हैं। तो आज ये एक बहुत बड़ा अभिकर्ताओं का सम्मेलन हुआ है और इस सम्मेलन में अभिकर्ताओं की समस्याओं को लेकर, क्योंकि नए चेंजेस आ रहे हैं आईआरडीए की ओर से, गवर्नमेंट की ओर से, और पॉलिसी धारकों की भी समस्याओं को लेके कि उनके बोनस की बढ़ोतरी, उनकी बेटर सर्विसेज को लेके आज यहाँ बहुत जबरदस्त डिस्कशन हुआ है। और साथ ही साथ यहाँ एक नई टीम का फॉर्मेशन भी हुआ है और एक बहुत ही शानदार और जानदार तरीके से ये कार्यक्रम संपन्न हुआ है। कुछ प्रस्ताव इसमें पास हुए हैं कि हमको ये जो आगामी चुनाव हो रहे हैं, इसके बाद अभिकर्ताओं को पूरे देश में जागरूक करके नए चेंजेस के प्रति उन्हें जागरूक करना है, नई समस्याएं हैं उनके समाधान के लिए प्रबंध तंत्र और सरकार से लड़ाई लड़नी है और अपनी मांगों को, जायज मांगों को जो है हर स्तर पर उठाना है।
చైర్మన్ పొలిటికల్ లైజనింగ్ కమిటీ ఈరోజు నెల్లూరులో జరిగిన ఈ సమావేశానికి రావడం జరిగింది. ముఖ్యంగా మేము ఎల్ఐసి సంస్థ కోసం మా ఏజెంట్లు సుమారు 1956 నుంచి ఇప్పటివరకు సుమారు ఓ 40, 40, 45 లక్షల మంది ఏజెంట్లు పనిచేస్తున్నారు. తర్వాత దాంట్లో చాలా మంది షహీద్ అయిపోయారు. తర్వాత మిగతా వాళ్ళు అందరూ కూడా చాలా కష్టపడి పనిచేసి సంస్థను బయటకు తీసుకొచ్చారు. మేము ఏజెంట్స్ ఫెడరేషన్ గా మాకు ఏంటంటే ముఖ్యంగా పాలసీ హోల్డర్స్ ని సంతుష్టి అంటే సంతృప్తి చెందేటట్టు చేయాలి. ఎందుకంటే వాళ్ళకి బోనస్ పెంచాలి. వాళ్ళు తీసుకున్న అప్పుల మీద ఏదైతే వడ్డీ వసూలు చేస్తున్నారో అది బాగా తగ్గించాలి. ఎక్కడా లేని విధంగా వడ్డీ వసూలు చేస్తున్నారు. ఈ రెండు విషయాల్లో మేము పాలసీ హోల్డర్స్ కోసం బాగా పోరాడుతున్నాం. అదేవిధంగా మాకు 1938లో మాకు నిర్ణయించిన కమిషన్ రేట్ ఏదైతుందో ఆ కమిషన్ రేట్ ఇప్పటివరకు పెంచలేదు. ఆ కమిషన్ కూడా పెంచాలి అని మేము డిమాండ్ చేస్తున్నాం. దేశం అంతా ఈ ఎలక్షన్స్ అయిపోయిన తర్వాత గవర్నమెంట్ ఏంటంటే 100 రోజుల్లో ఇన్సూరెన్స్ సెక్టర్లో రిఫార్మ్స్ తీసుకొస్తామని చెప్పడం జరిగింది. మరి ఆ రిఫార్మ్స్ మా అధ్యక్షుడు చెప్పినట్టు అది పాలసీ హోల్డర్స్ మంచి కోసం చాలా ఆనందం మాకు, అంతకంటే లేదు. కానీ ఏ ఏ విధంగా ఉంటుందో అని ఒక భయం మాత్రం మా ఏజెంట్ అందరిలో ఉంది. అయినా సరే దీనికి ఏం చేయాలి అనేది గవర్నమెంట్ ఫార్మ్ అయిన తర్వాత కొత్త గవర్నమెంట్ చర్చించి మేము ఇచ్చేస్తాం. అదేవిధంగా ఇన్సూరెన్స్ రంగాన్ని డెవలప్ చేయాలని గవర్నమెంట్, కేంద్ర ప్రభుత్వం అనుకున్నప్పుడు దాని మీద ఉన్న జిఎస్టీని పూర్తిగా తీసేయాల్సిన అవసరం ఉంది. అది హెల్త్ ఇన్సూరెన్స్ అయి ఉండొచ్చు, లైఫ్ ఇన్సూరెన్స్ అయి ఉండొచ్చు, ఏదైనా అయి ఉండొచ్చు. ఈ ఇన్సూరెన్స్ జిఎస్టీ అనేది చాలా ప్రతిబంధకంగా పాలసీ హోల్డర్స్ ఫీల్ అవుతున్నారు. కాబట్టి కేంద్ర ప్రభుత్వం ఈ విషయం ఆలోచించాలని మేము డిఆర్పి తరఫున మేము కోరుతున్నాం. అదేవిధంగా దేశవ్యాప్తంగా మేము ఎలక్షన్స్ అయిపోయిన తర్వాత మా ఆర్గనైజేషన్ దీనికోసం ఈ విషయాల్లో చర్చించడానికి దేశంలో అన్ని అన్ని చోట్ల మేము.